Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఒట్టేసి చెప్పు, నేను చెప్పింది చేస్తాను అని నీ కోరిక నెరవేరుతుంది. నేను చెప్పే మాటలు విన్నావంటే నీకు ఆనందం కలుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, నీ కష్టం, నీ మనసులోని బాధ ఏంటో తెలుసా? బాబా, నా దగ్గర డబ్బు లేదని నాకు ఎవ్వరూ విలువివ్వటం లేదు. నాకు మాత్రమే ఎందుకు కొంచెం పేదరికాన్ని ఇచ్చావు? నేను ఎంత కష్టపడినా, ఆ డబ్బు కోసం ఎంత తాపత్రయపడినా నాకు సంపాదించలేకపోతున్నాను. నాకు అదృష్టం కలిసి రానివ్వటం లేదు అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నువ్వు డబ్బు లేక నీ విలువ మాత్రమే తగ్గుతుందేమో, కానీ నీ వ్యక్తిత్వం తగ్గదమ్మా. నువ్వు డబ్బు లేకపోయినంత మాత్రాన నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్న దానివే అవుతావు. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఆలోచించకు. ఒక చెట్టుకి ఆకులన్నీ రాలిపోతే అందం మాత్రమే పోతుంది, కానీ ప్రాణం పోదు కదా. అలాగే డబ్బు లేనంత మాత్రాన నీ విలువ తగ్గుతుందా చెప్పు? నీ వ్యక్తిత్వం తగ్గదు, నీ వ్యక్తిత్వం నిన్ను నిలుపుతుంది. కాబట్టి అందం కన్నా డబ్బు కన్నా వ్యక్తిత్వానికి ఎక్కువ విలువ ఉంది. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నువ్వు ఎలా అయితే ఉన్నావో నీ నిజాయితీని, ధర్మాన్ని ఎప్పుడూ నువ్వు ఇలాగే కొనసాగించు. ఎవరైనా సరే ఏ కారణంగా అయినా సరే నిన్ను వదిలేస్తే బాధపడుతూ దుఃఖిస్తూ ఉండవద్దు. అలా బతకటం కూడా ఒక శాపం. అలా బతకటం నీకు అవసరమా చెప్పు? నువ్వు గుర్తు వచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తిని నేను విడిచిపెట్టి వెళ్ళిందా అనే ఇది ఎదుటి వ్యక్తి అంటే నిన్ను ఎవరైతే విడిచిపెట్టి వెళ్ళారో వాళ్ళు అనుకునేలా బ్రతకాలి. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు నిర్ణయించుకో. ఎలా జీవించాలి అనే మాటని నువ్వు నిర్ణయించుకున్నట్లయితే నువ్వు ఎప్పుడూ దుఃఖించవు. నిన్ను వదిలేసిన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు వస్తుంది. కాబట్టి నువ్వు బ్రతికి చూపించు తల్లి. ఎందువల్ల ఈ మాట చెబుతున్నానంటే, బంగారం కరిగిన తర్వాత దాని ఆకారం మారిపోతుంది, కానీ విలువ పెరుగుతుంది. అలాగే నీకున్న కష్టాలని అన్నిటినీ ఓర్చుకున్నప్పుడు నిన్ను నువ్వు మార్చుకుంటే సమాజంలో నీకు విలువ పెరుగుతుంది. బంగారంలా ఎంత కరిగిపోయి నీ యొక్క ఆస్తులు కానీ తగ్గినా, నీకు ఉన్న వాళ్ళందరూ కూడా దూరం అయిపోయినా కానీ నీ విలువ పెరగాలి అంటే వాటినన్నిటినీ ఓర్చుకొని నిలబడాలి. తప్పకుండా నిన్ను అందరూ వెతుక్కుంటూ వస్తారు. నీ విలువ సమాజంలో ఎక్కువ పెరుగుతుంది. అలా పెరిగేలా చేసుకోవటం కూడా నీ బాధ్యతే బిడ్డ. అలాగే నీకు నీ కావలసిన వారికి, నీకు ఇష్టమైన వాళ్లకు ఎప్పుడైతే మనస్పర్ధలు వచ్చినప్పుడు నువ్వే ఏదో ఒకటి ఊహించుకొని వారికి దూరంగా ఉండటం కంటే ఒక్కసారి వాళ్ళతో మాట్లాడితే నిజమనే తెలుస్తుంది. కొన్ని కొన్ని అపార్థాలు కూడా తొలగిపోతాయి. లేదంటే ఎన్నడూ వాళ్ళతో కలవలేని స్నేహమైనా సరే, ప్రేమ బంధమైనా సరే కలవలేకుండా పోవచ్చు. కాబట్టి చిన్న చిన్న అపార్థాలకి, అనుమానాలకి చోటివ్వకుండా నీ బంధాలను నిలుపుకోవడానికి ప్రయత్నించు. నీ అన్న వాళ్ళని ఎప్పుడు కూడా నువ్వు దూరం చేసుకోకు. ఎందువల్లంటే నీకు నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నిన్ను ఇష్టమైన వాళ్ళు, నువ్వు ఇష్టపడే వాళ్ళకంటే నిన్ను ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోవటం అది మహాశాపం. అది నిన్ను ఎంతగానో బాధిస్తుంది. కాబట్టి నిన్ను ఇష్టపడే వాళ్ళని ఎలాంటి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకు తల్లి. గడిచిన గడిచిపోయిన కాలం బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగిరాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది. మనం ఎలాగైనా ఊహించుకోవచ్చు. నీ జీవితాన్ని నువ్వు ఎలాగైనా ఊహించుకోవచ్చు, అందులో సంతోషపడగలవు. కాబట్టి గడుస్తున్న కాలం కష్టంగా అనిపిస్తుంది, అదే నీకు ఇప్పుడు ప నువ్వు అనుభవిస్తున్నది. గడుస్తున్న కాలం కష్టంగా ఉంది కాబట్టి అయ్యో బాబా నాకు బాధ అనిపిస్తుంది అంటున్నావు. కాబట్టి ఆ కష్టంగా ఉన్న కాలాన్ని చాలా సులభంగా దాటేయచ్చు. అది నీలోని మనసులోని పటుత్వం, మనోబలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, నువ్వు ఎప్పుడు కూడా నీకున్న మనోబలాన్ని, మనోధైర్యాన్ని ఎప్పుడూ వదులుకోకు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒకరి కోసమో నీ జీవితాన్ని పణంగా పెట్టకు. నీ జీవితం నీది, నువ్వు మాత్రమే జీవించాలి. భగవంతుడికి నీ భగవంతుడు నీకు ఈ జన్మనిచ్చింది ఆనందంగా జీవించటానికి. నీ వాళ్ళతో సంతోషంగా జీవించు. ఎప్పుడు కూడా నీ అనుకున్న వాళ్ళని, నిన్ను ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఒక మెట్టు దిగైనా సరే వాళ్ళతో అన్యోన్యంగా, ఆప్యాయతంగా ఆ బంధాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. అలాగే కష్టం వచ్చిందని కుమిలిపోవద్దు. సంతోషం వస్తుంది అని ఎదురుచూడు. ఆ సంతోషం సాధించటానికి నువ్వు కష్టపడు. అంతేకాని నువ్వు బాధగా ఉంటే ఆ కష్టం తీరుతుందా చెప్పు? ఈ విషయాలన్నింటినీ నువ్వు ఎప్పుడైతే మన పక్వంగా తెలుసుకొని వాటికి అనుగుణంగా నడుచుకుంటావో నీ జీవితం సాఫీగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు కష్టం వచ్చిందని కుంగిపోతే నీ సమస్య అనేది తీరదు. సమస్యలు, చిక్కులు వచ్చినప్పుడు వాటిని ఎలా దాటాలి అనే ఒక మనోబుద్ధితో ఆలోచించు. ఆ బుద్ధిని పెంచుకో. తప్పకుండా నీ మనసు ఏదైతే న్యాయం వైపు అడుగెడుతుందో ఆ న్యాయం వైపే మొగ్గు. అన్యాయానికి ఎప్పుడు కూడా చోటు ఇవ్వద్దు తల్లి. ఈ నా మాటలను నువ్వు పాటిస్తాను అని చెప్పి నాకు మాట ఇస్తున్నావు కదా, ఇక నీ జీవితం అద్భుతమయంగా మార్చడం నా బాధ్యత. ఈ సాయి మాటలు విన్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలో లేదమ్మా. ఎల్లవేళలా నీకు నేను తోడుగా ఉంటాను కదా. నీ సాయే నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.